అతివలకు అండగా Rendla దంపతులు తన గ్రామంలోని మహిళలు ఒకరి మీద ఆధారపడకుండా వారు సొంతంగా ఆర్థిక అభివృద్ధి మెరుగుపరచుకోవడానికి kalwacherla గ్రామస్తులు Rendla Sharada kumaraswamy దంపతులు ఒక గొప్ప ఆలోచనకి శ్రీకారం చుట్టారు. ramagiri మండలం kalwacherla గ్రామంలోని మూడు వందల మంది మహిళలను నాలుగు బ్యాచ్లుగా చేసి గత కొంతకాలం నుంచి ఉచిత kuttu mission శిక్షణ శిబిరం ఏర్పాటు చేసి అనుభవజ్ఞులైన నిపుణురాలతో శిక్షణ ఇప్పిస్తున్నారు. దానికి కావాల్సిన కుట్టు మిషన్లు, కత్తెర్లు, జాకెట్ పీసులు, కుట్టడానికి సామాగ్రి, కుర్చీలు పలు సొంత ఖర్చులతో లక్షలు వెచ్చించి ఉచిత kuttu mission శిక్షణ శిబిరాన్ని నడిపిస్తున్న Rendla దంపతులను పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శిక్షణ పూర్తయిన మహిళలకు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో ఒకరోజు శిక్షణ అనంతరం పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్స్ అందజేస్తున్నారు. ఈ ఒక్కరోజు శిక్షణ తీసుకుని సర్టిఫికెట్లు పొందడం ద్వారా ప్రతి ఒక్క మహిళ పన్నెండు వందల యాభై రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది. అంటే దాదాపు మూడు వందల మందికి కూడా Rendla దంపతులే డబ్బులు చెల్లించి ఎంతో పేరుగాంచిన NAC సంస్థ ద్వారా సర్టిఫికెట్లు అందిస్తున్నారు. ప్రతిరోజు కూడా శిక్షణ తీసుకుని పరీక్షలు రాస్తున్న మహిళలకి RSK aapannahastham ఆధ్వర్యంలో ఉచిత భోజన సదుపాయం కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా NAC ఏడీ రమేష్ మాట్లాడుతూ kalwacherla గ్రామంలో ఉచిత kuttu mission శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమన్నారు. RSK aapannahastham ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిక్షణ శిబిరంలో పాల్గొన్న మూడు వందల మంది మహిళలకి ఇద్దరు నిపుణురాలచే శిక్షణ ఇచ్చి సొంత ఖర్చులతో సర్టిఫికెట్స్ అందజేయడం గొప్ప విషయమన్నారు. ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక నైపుణ్యాన్ని కలిగి ఉండి స్వతహాగా ఎదగడం అనేది చాలా ముఖ్యమని, అందుకు ప్రతి ఒక్క మహిళ kuttu mission శిక్షణను పూర్తి స్థాయిలో నేర్చుకుని సొంతంగా ఉపాధి పొందుతూ కుటుంబంలో, సమాజంలో మంచి వ్యాపారులుగా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో N A C instructor Sabitha, Lions Club Peddapalli మాజీ అధ్యక్షులు కె శ్రీనివాస్, శిక్షణ నిపుణురాలు శ్యామల, స్వప్న, కె కవిత, శిక్షణ పొందుతున్న మహిళలు పలువురు పాల్గొన్నారు.
అయినా పర్ఫెక్ట్గా నేర్చుకొని దాంట్లో ఇంకా నైపుణ్యం అప్డేట్ కావాలి స్కిల్స్. మనం ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకుంటే తర్వాత దానిపైన స్టెప్ నేర్చుకోవచ్చు. ఏ పని చేస్తున్నాం అన్నది కాదు, ఏ పని ఎంత ఖచ్చితంగా నైపుణ్యంగా చేస్తున్నాం అన్నది ముఖ్యం. అందుకని మీరు ఏది నేర్చుకున్నా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇది ఫస్ట్ తర్వాత స్టెప్, తర్వాత స్టెప్ ఏది స్టార్ట్ చేసినా ఫస్ట్ కింద నుంచే స్టార్ట్ చేయాలి. కాబట్టి కింది వర్క్, బేస్ వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్దాము. అందరూ మీ టైంను కేటాయించుకొని వర్క్ను పర్ఫెక్ట్గా నేర్చుకుని తడబడదు, పనిలో తడబడదు. నేర్చుకున్నామా పర్ఫెక్ట్ నేర్చుకున్నాం అలా ఉండాలి.
నాకు గత నెల పదిహేను రోజుల క్రితం తెలుసు సారు, అంటే నెల పదిహేను రోజుల నెలల క్రితం తెలుసు సారు, పరిచయం అయ్యాడు. మా మేడం స్వప్న గారు నా నంబర్ ఇచ్చినట్టున్నారు ఏదో సందర్భంగా. ఇస్తే నేను తనతో ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన చేసే కార్యక్రమాలన్నీ ఇక్కడ ఫోటోలే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, ఫోటోలు పెట్టడానికి ప్లేస్ లేదు, ఇక్కడ చాలా ఉన్నాయి. సో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు ఇక్కడ ఈ గ్రామాన్ని ఉద్దేశించి కానీ, లేకుంటే పక్కన ఉన్నటువంటి విలేజ్ ఉద్దేశించి కానీ. అదే కేవలం ఏంటంటే ఒక రూపాయి బెనిఫిట్ లేకుండా కేవలం స్వచ్ఛందంగా తన సొంత వచ్చినటువంటి లాభంలో లేకుంటే బెనిఫిట్లో తన ఆదాయంలో ఇది ఖర్చు పెట్టి చేయడం అనేటువంటిది పెద్ద కార్యక్రమం. వాస్తవానికి నేను అప్రిషియేట్ చేస్తున్నా సార్ కూడా.
RSK నుండి కొత్త కొత్త కార్యక్రమాలు, జూట్ బ్యాగ్ల కంపెనీ, జూట్ బ్యాగ్లు కుట్టడం అని ఆర్డర్స్ తెప్పించి స్కూల్ యూనిఫామ్స్ కానీ మాకు పని లేని వాళ్ళకి ఉపాధి కల్పించడానికి సిద్ధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కుమారస్వామి శారద కుమారస్వామి దంపతులు ఊళ్ళో గ్రా kalwacherla గ్రామంలో చాలా ఉచితంగా చాలా పనులు చేశారు. మాకు ఉచిత మిషన్, kuttu mission కంప స్థాపించారు. ఇంకా వాళ్ళు చాలా చాలా పనులు చేసి ఊళ్ళో అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు స్వప్న. నేను kalwacherla గ్రామంలో వీళ్ళందరికీ కుట్టు శిక్షణ ఇస్తున్నాను. ఆ, నాకు Rendla kumaraswamy శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడు చాలా ఇప్పటి వరకు అయితే చాలా మందికి మేము మూడు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళందరూ చాలా మన మంచిగా కుడుతున్నారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి ఇది నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్నారు. ఇలా ఈ ఆడవాళ్ళకి ఇలాంటివి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా ఇంకా ఎన్నో చేస్తారని కూడా అనుకుంటున్నాము. వీళ్ళకు కత్తెర కానీ, క్లాత్ కానీ, టేపు కానీ, మార్కర్లు కానీ ప్రతి ఒక్కటి వీళ్ళకు యూజ్ అయ్యేటి అన్ని వీళ్ళకి తెప్పించి ఇచ్చారు. చాలా వీళ్ళకి ఆడ వీళ్ళకు ఆడవాళ్ళకి చాలా అంటే చాలా పనులు చేసి పెట్టారు.
ఇప్పటి వరకు ఆడవాళ్లకు ఒక ఉపాధి కల్పించడానికి ఎవరు ముందుకు రాలేదు. Rendla kumaraswamy Sharada దంపతులు మాత్రమే ఉపాధి నేర్పించడానికి ముందుకు రావడం జరిగింది. kuttu mission నేర్పించడం వల్ల ఆర్థిక సహాయం పొందిన ఆడబిడ్డలందరికీ ఒక ఉపాధి కల్పించడం జరిగింది Rendla kumaraswamy దంపతులు. దీని వల్ల ఎవరి ఎవరి కాళ్ళపైన వాళ్ళు బ్రతకగలే అంత శక్తి ఉంది ఆడవాళ్ళకి. Rendla kumaraswamy దంపతులు ఇంతవరకు పదవిలో లేకపోయినా ఇంత మంచి పనులు చేపట్టినందుకు చాలా గౌరవంగా అనిపిస్తుంది.